వాడు గుండెల్లో బుల్లెట్ దిగుతుందనంగా వచ్చి చెడగొట్టారు అని చెప్పి మహేంద్ర అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటాడనమాట. మావయ్య, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది శైలేంద్ర గురించి కాదు మావయ్య, రిషి సార్ గురించి అని వసుధార అంటూ ఉంటుంది. అవునమ్మా, వాడిని చంపేస్తే మనకి పీడ పోయేది కదా, అయినా కానీ మీరు నన్ను ఇబ్బంది పెట్టారని మహేంద్ర అంటూ ఉంటే, ఇంకా వసుధార ఇంతలోకి రిషి సార్ జాడ కనుక్కోవాలి మామయ్య అంటూ ఉండగా రిషి కార్ అయితే ఇంటి ముందుకు వస్తుంది. రిషి కార్ ఇంటి ముందుకు రాగానే వసుధార మామయ్య రిషి కార్ మామయ్య, రిషి సార్ కార్ మామయ్య అంటూ ఆనందపడుతూ ఇంకా పరిగెత్తుకుంటూ గడప బయటకైతే వస్తుంది. మరి కారు అయితే ఇంటి ముందు ఆగుతుంది. మరి కారు లోపల నుంచి మన కొత్త ముఖేష్ కూడా కొత్త రూపంలో వస్తాడా, లేకపోతే ముఖేష్ కూడా ప్లేస్లో ఇంకెవరినన్నా పెడతారా అనేది మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో చూడాల్సిందే ఫ్రెండ్స్. చూసారు కదా, మరి రొయ్యల కర్రీ ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో నేను చెప్తా చూడండి. ఏం లేదండి, టమాటాలు ఒక మూడు, ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని తాలింపు పెట్టి రొయ్యలను కూడా అందులో వేసి తాలింపు పెట్టేసి నీళ్ళు.